ఇంత పరిశుద్ధిగా ఉంచుకుంటున్న ఇల్లుని, పరిశుద్ధిగా ఉంచుకుంటున్న నీ గృహాన్ని, మరి నీ దేహం ఎంత పరిశుద్ధిగా ఉంది? నీ మెదడులో ఎంత చెత్త ఉంది, పనికిరాని చెత్త. ఈరోజు ఆ అన్నయ్య చెప్పిన మాట కూడా అది. ఈరోజు సేవకులు విమర్శించడం కాదు, లేకపోతే సంఘాలు విమర్శ విమర్శించడం కాదు, కానీ ఈరోజు ప్రియులారా చూడండి, గొప్ప దైవజనులు కారు మీద వస్తున్నాడంటే అబ్బా ఆడ ఆడికి పోతే అద్భుతం జరుగుతుందంట, ఈడకు పోతే స్వస్థ జరుగుతుందంట, అబ్బా ఈయన ఎక్కడ లేని ప్రసంగం విరగదీస్తుందంట, అసలు ఆయన చెయ్యి తాగితే చాలంట, టచ్ అంటే పడిపోతున్నారంటారే. ఆడికి ఈడికి ఉరుకులు పెడుతున్నావు కానీ అసలు నువ్వు ఉన్న చోటే దేవుడు నీ కాడికి రాడా? నువ్వు ఉన్న చోటే దేవుడు నీ కాడికి రాడా? మన దేవుడు ఏమన్నా ఒక చోట కూర్చునేవాడు అనుకుంటున్నావా? లేకపోతే ఒక గదిలోనే ఆయన ఉండిపోయేవాడు అనుకుంటున్నావా? ఇలాంటి మూర్ఖులు ఉంటారని ఆయన బైబిల్లో చక్కగా చెప్పిండండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు వారి మధ్య నేను చప్పట్లు కొట్టండి ప్రియులారా. నేను ఎవరిని విమర్శించమని కాదు, కాదని అసలు మనలో అండర్స్టాండ్ లేకుండా, మనలో నిలకడగా లేకుండా, మనం దేవుడికి పర్ఫెక్ట్ లేకుండా నువ్వు ఎంత లెక్క పరుగులు పరుగులు పెడతావు, ఎంత లెక్క పాకులాడతావు? ఆ అయ్యగారు కడిగి పోదాం, ఈ అయ్యగారు కడిగి పోదాం, ఆడికి పోదాం, ఏడ ఇలా పరుగులు పెట్టగానే నీలో ఒక నిలకడ అనేది, నీలో ఒక సమర్పణ అనేది ఉంటే ప్రియులరా, నీ ఇంటిలోనే యేసయ్య ఉంటాడండి. హల్లెలూయా. నీ ఇంటిలోనే ఉంటాడు. నాకు ఇష్టమైన మాట ప్రకటన గ్రంథం చూడండి ప్రియులారా, ఎంత చక్కగా చెబుతాడో. మూడు ఇరవై వచ్చిన,
మూడు
మూడో అధ్యాయం ఇరవై వచ్చిన ప్రకటన గ్రంథం.
మూడో అధ్యాయం ఇరవై ఒకటి.
ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి
ఇదిగో నేను నేను మీ ఇంటి వద్ద నిలుచొని ఉన్నాను, నేను తలుపు తట్టుతున్నాను.
తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి
ఆ ఆ చాలు ప్రియులారా. హల్లెలూయా. ఏమంటున్నాడంట దేవుడు?
నేను తలుపు తట్టుచున్నాను.
ఏ తలుపు తట్టుతున్నారు? మనం బాగా దీన్ని నిద్రపోతాం. ఆయన పిలుస్తున్నాడు, అమ్మా లే, అయ్యా లే, చిన్నోడా లే. ఆయన స్వరం వినాలి. ఆయన స్వరం వినే విధంగా మనం ఉండాలి. లోకంలో ఎన్నో స్వరాలు ఉన్నాయి. ఈ స్వరాలన్నీ అవసరాల కొరకు ఈ స్వరాలన్నీ పనిచేస్తాయి. అవసరం తీరితే ఒక్క స్వరం కూడా నీకు వినపడదు. ఏమండి ప్రియులారా, నేను ఎవరిని విమర్శించడం కాదు, కానీ దేవుడు ఎక్కడ మోకరించి ప్రార్థన చేసినా అక్కడికి వస్తాడు. కాకపోతే ఆయనకున్న గుణమేంటో తెలుసా? ఆయన పరిశుద్ధుడు. మనం పరిశుద్ధంగా బతకాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను ఈ ఇష్యూ ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నంటే, నువ్వు దేవుని తెలుసుకున్నాక, వాక్యాన్ని తెలుసుకున్నాక మరి వెనకడుగు వేయకూడదు. తెలియతలికి దేవుడి గురించి తెలియతలికి, బైబిల్ గురించి తెలియతలికి, ప్రార్థన గురించి తెలియతలికి, వాక్యం గురించి తెలియతలికి నువ్వెన్ని చేసినా దేవుడు లెక్కల్లోకి రాడు, లెక్కల్లో వేసుకోడు అవన్నీ. ఎందుకంటే నీకు తెలియదు కాబట్టి.
నీకు ఇవన్నీ తెలియదు కాబట్టి. అందుకనే బైబిల్ మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో చూడండి ప్రియులారా, యోహాను గారు భక్తులు చెబుతున్న ప్రియులారా, మత్తయి సువార్త మూడవ అధ్యాయం మొదటి వచనం, ఇదిగో పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి.
యూదా అరణ్యంలో ప్రకటించు ప్రభు మార్గము స్థిరపరచు స్థిరపరచుడి, ఆయన త్రోవను సరళము చేయుడని అరణ్యంలో కేక వేయుచున్న ఒక శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన చెప్పబడిన వాడు ఇతడే.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
యోహాను ఒంటె రోముల వస్త్రములను మొల చుట్టూ తోలుదట్టి ధరించుకొనువాడు, మిడతలను అడవి తేనె అతనికి ఆహారము.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆ సమయమున యెరూషలేముల వారును యూదాయ వారందరూ యోర్దాను నది ప్రాంతముల వారందరూ అతని యొద్దకు వచ్చి తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిసం పొందుచుండిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ చాలు. హల్లెలూయా. ఇది అంతెందుకు చదివించిన అంటే మీకు అర్థం కావడానికి చదివించాను. మారు మనసు అంటే ఏంటంటే, మారు మనసు అంటే ఏంటి చెప్పండి కరెక్ట్గా.
పాపములు పాపములు
పాపాన్ని వదిలివేయడం, మనసు మార్చుకోవాలి.
ఇంకా ఇంకా చైతన్య చైతన్య చెప్పు నాన్న, తలపట్టుకుని ఏ సమస్యలు వచ్చినాయి అయ్యా?
అబద్ధ అబద్ధాలు
హల్లెలూయా. మారు మనసు అంటే ఏంటి చెప్పండి? బట్టలు మార్చుకోవటమా?
దేవుని
మారు మనసు అంటే ఏంటో తెలుసా ప్రియులారా? ఒకటే ఉంది, ఖచ్చితంగా ఉంది ప్రియులారా. నువ్వు చేసిన అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడమే. నువ్వు నువ్వు చేసిన అన్నిటిని ఫుల్ స్టాప్ పెట్టి చేయబోతున్న దేవుడు కార్యక్రమంలోకి నువ్వు ఎంటర్ అవుతున్నావు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. యోర్దాను నదిలో ఇశ్రాయేలు ప్రజలందరూ అంతకుముందు వారు ఏ పాపాలు చేశారో, ఎలా బతికారో, ఎలా జీవించారో అవన్నీ దేవుడు పట్టించుకోలేదు. కానీ యోర్దాను నదికి వచ్చినప్పుడు వారంతకు వారే పాపాలు ఒప్పుకుంటున్నారంట, పశ్చాత్తపడుతున్నారంట. అయ్యా ఈ పాపంలో మేము చేశాము, పాపాలు ఒప్పుకుంటున్నామని యోర్దాను నదిలో బాప్తిసం పొందుతున్నారు. మరి మనం మారు మనసు అంటే దూరంగా బారిపోతున్నాం, బాప్టిజం అంటే ఇంకా బారిపోతున్నాం. ఎంతకాలం బారిపోతాం చెప్పండి? బాప్టిజం లేకుండా ఎంతకాలం నీ ప్రయాణం? నేను నేను చూశాను ప్రియులారా, విజయవాడలో ప్రియులారా బస్సు బస్సులో ఒక పేరు రాశారు, టికెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఐదు వందలు జరిమానా. టికెట్ అయ్యా, టికెట్ లేకుండా ప్రయాణం చేస్తే ఐదు వందలు. ఇంకోటి కూడా రాసిండు ప్రియులారా, బస్సుకి ఎదురుగా డ్రైవర్కి అద్దాలు ఎదురుగా రాసిండు, ఈ బస్సు మన అందరిది, దీన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎంత చక్కగా చెబుతున్నారండి. మరి మన దేహం ఒక్కసారి ఆలోచించి. ఈరోజు నేను ఖచ్చితంగా చెప్తున్నా ప్రియులారా, మారు మనసు పొందకుండా బాప్టిజం తీసుకోకుండా ఉంటే హఠాత్తుగా మనకి ఏదైనా మనందరికి మంచి జరగాలి, మనం అందరూ ఆరోగ్యంగా ఉండాలి. హఠాత్తుగా చనిపోతే నువ్వు ఎక్కడికి పోతావు? ఎంత ప్రార్థన చేసినా నీవు, ఎంత పరిచర్య చేసి నీవు, ఎంత దేవుడు మీటింగ్లో పాల్గొన్న నీవు, దేవుడు కార్యక్రమం ఉన్న నువ్వు, నీ బంధువులు అందరంతా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ కదా, స్నేహితులందరూ అంటారు దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డగా అంటారు కదా, నీ ఈదిలో ఉన్న వాళ్ళందరూ దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డగా అంటారుగా, ఆమెకేందండి, ఆమెకేమైందండి, చక్కగా మంచిగా దేవుళ్ళో ఎదుగుతుంది అని అందరూ అంటున్నారు. కానీ నీకు రక్షణ లేదు కదా. ఏమండి, ఎంత బాధకర విషయం. ప్రభు బల్లారాధనలో చీవిట్టి అర్హత నీకు లేదు కదా, బల్ల ఆరాధనలో కూర్చునే ఏగిత నీకు లేదు కదా. నీ వెనక ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంటే, ఎంత ధనం ఉంటే, ఎంత ప్రార్థన చేస్తే, ఎంత ప్రసంగం చేస్తే, ఎన్ని పాటలు పాడితే ఆయనతో పాటు కూర్చునే అర్హత లేదు కదా. ఆయనతో పాటు కూర్చొని ఆ యొక్క ఆరాధనలో, బల్లారాధనలో పాల్గొనే ఏకత లేదు కదా. నేను అందుకని మళ్ళీ చెప్తాను ప్రియులారా, అప్పుడప్పుడు మనకు ఒకటి బాధాకరంగా ఉంటాయి కొన్ని సినిమా సినిమాలో కొన్ని బిట్లు ఎత్తారు ప్రియులారా. వాడు బంతి పువ్వులు, బంతి పెళ్లిలో బంతిలో ఒక ఆయన, ఒక పిల్లగాడు ప్రియులారా పోయి కూర్చుంటే ఆ బంతిలో నుంచి ఆ పిల్లగాడు లేపి రాగి ముద్ద పెడతారు.
అవును.
అది చూస్తే ప్రతి ఒక్కరు కన్నీళ్ళు పెడతారు. ఆ ఈ బాగా గుర్తొచ్చింది భలేగా. ఆ బంతిలో ఆ పిల్లగాడిని లేపితే ఏం చేస్తే మనకి ఎంత ఏడుపు వచ్చింది. మరి బల్లారాధనలో మీకు అర్హత లేదు, మీరు బయటికి పోండి బాధ్యతలు బతుకున్న కంటే మనకెంత బాధ. ఇది పోని, బాధ పోని, హఠాత్తు చనిపోతే ఎక్కడ పోతావు? సడన్గా సడన్గా నరకానికి వెళ్ళిపోతావు. అంటే నేను నిజంగా సేవకుడిగా మీ మంచిగా చెప్తున్నాను. ఎందుకంటే రేపు దేవుడు నన్ను అడుగుతాడు, నువ్వు చెప్పవలసింది కరెక్ట్గా చెప్పినావు ఆయన అంటాడు. అవునా కదా? డ్రైవర్ కరెక్ట్గా ఉంటేనే ప్రయాణం చేసేవారు కరెక్ట్గా ఉంటారు. డ్రైవర్ కానీ అవండి ప్రియులారా, అటు ఇటు తోలాడు, ప్రయాణం చేసేవాళ్ళు కూడా అటు ఇటు అయిపోదు. కాబట్టి ఈరోజు ప్రియులారా, అన్నయ్య చెప్పినట్టుగానే మొదట ఆయన రాజ్యాన్ని నీతిని మనం వెతకాలంటే ఇదిగో ఈ యొక్క రోమే పత్రికలో చెప్పబడినట్టుగా సజీవ యాగముగా మీ శరీరానికి సమర్పించుకోండి.
సజీవ యాగం మీ శరీరం సమర్పించుకోండి.
ఇంకోటి చూద్దాం ప్రియులారా, అదే మాట కింద చూద్దాం, రెండో వచనం. సమర్పించుకున్నాక, మీ సజీవ యాగం దేవుడికి సమర్పించుకున్నాక ఆ క్రీస్తులోకి నువ్వు వచ్చినాక ఈ లోక మర్యాదలో
మీరు ఈ లోక మర్యాదను అనుసరింప.
అనుసరించ
అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏం బంధాలంట?
మనసు మారి రూపాంతరం.
రూపాంతరం పొందాలి. ఇవాళ పెళ్ళని మా అమ్మగారు బయలుదేరి కూర్చున్నారు. ఈడ ఎప్పుడు ఇడిచిపెడతారని ఇడిచిపెట్టిన ఇవాళ నా టైం మాత్రం టైమే. అది అమ్మగారైనా సరే బామశ్వాసరైనా సరే. హల్లెలూయా, హల్లెలూయా. సొంత వాళ్ళ అన్నయ్య బిడ్డదే పెళ్ళి. హల్లెలూయా. ఫోన్లు ఒకటే వత్తని వచ్చినా కానీ ఇడిచిపెట్టే పని లేదు. అంతేనా? అయ్యగారికి ఒక న్యాయం, అమ్మగారికి ఒక న్యాయం, సంఘానికి ఒక న్యాయమా? లేదు. హల్లెలూయా. ఒంటి గంట కానీ మిమ్మల్ని ఒక్క ఒక్కరు కూడా విడిచిపెట్టడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు సజీవ యాగంగా మన శరీరానికి సమర్పించుకున్నాక రెండోది అన్న ఈ లోక మర్యాదను మనం, ఆయన ఏదో ఎరాటిగా కటింగ్ వేసుకున్నాడు కదా మరి నేను వేసుకోవాలంటే కుదరదు.
అనుసరించు.
ఆమె రంగు రంగు చీరలు కట్టింది కదా నేను కట్టాలంటే కుదరదు. నీవు లోకానికి ఏరు కావాలి, లోకములో ఉన్న వాటికి నువ్వు ఏరు కావాలి. ఎందుకంటే నీలో ఉన్నది ఎవరు? క్రీస్తు. నీవు క్రీస్తుని ధరించుకున్నావు కాబట్టి నీవు ఎలా ఉండాలంటే ప్రియులారా, ఇదిగో ఈ లోక మర్యాదను అనుసరించనే అనుసరించకూడదు. ఒక ఆమె తుమ్మిందంటే ఉండరా, ఏడే ఉండరు, కాసేపు పైన పోదాం అంటావు, ఏ కీడు జరిగిద్దా? కొంతమంది పిల్లి వచ్చినా ఊరండి, అవునా కదా? ఎట్నే ప్రియులరా, నా మారుమనసు పొందిన కొత్తలో, దేవుని నమ్ముకున్న కొత్తలో ఒక ఇల్లు చాలా భయపడుతున్నారు. దేవుని నమ్ముకున్న వాళ్ళు కానీ భయపడుతున్నారు. నేనను నా కొద్దిగా మాకు తేట శాఖలు ఉన్నాయి అప్పుడు, ప్రార్థన పోయినా కానీ తేట శాఖలు ఉన్నాయి. అసలు నేను భయపడతాడా భయపడతా ఏం చేసాడంటే ఇంటి ముందు నిమ్మకాయ వేసి ముగ్గు ముగ్గేసి పసుపు కుంకుమ అయితే వాళ్ళు వాకిలు ఒకటానికి ఒక్కరు రావట్లేగా, వాకిలు ఒకటానికి రావట్లే. మా చర్చిలో ఏనో ఏడో ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, కానీ చచ్చే భయం. ప్రియులారా, మన భయాన్ని మనల్ని భయపెట్టే విధంగా చేసింది, మన భయాన్ని మన పిరికి పిరికొనిగా చేసింది ప్రియులారా. ఈరోజు ఈ లోకంలో వాటిని చూసి లోక మర్యాదను మనం అవసరం అనుసరించనే అనుసరించ. ఇంకోటి చెప్తాను ప్రియులు, ఇక్కడ నీ యొక్క ప్రవర్తన బట్టి, నీ నీతిని బట్టి, నీ పరిశుద్ధతను బట్టి, నీ గుణాన్ని బట్టి, నీ మాటను బట్టి, నీ చూపులను బట్టి, నీ బియ్యాన్ని బట్టి, నీ క్యారెక్టర్ని బట్టి, నీ కుటుంబాన్ని బట్టి, నీ పిల్లల్ని బట్టి, నిన్ను బట్టి ఎదుటి వారు మారాలి. క్రీస్తు నమ్ముకున్న కుటుంబం అంటే ఇది అని చెప్పుకునే విధంగా నీ ఉండాలి.
ప్రియులారా, కూచిపూడి గ్రామంలో ప్రియులారా, వారు సేవకి వెళ్ళినప్పుడు వారు కొడుకులు సేవ చేస్తున్నారు, వారు బిడ్డలో సేవ చేస్తున్నారు, వాళ్ళు మనవల్లో సేవ చేస్తున్నారు, వాళ్ళు మనవరాలు సేవ చేస్తున్నారు, వారి యొక్క అల్లులు కూడా సేవ చేస్తున్నారు. కుటుంబం అంతా చూస్తే ప్రియులారా, పెద్ద దేవుడు వారి సంతానం చాలా పెద్దది. కానీ ప్రతి ఒక్కరు కూడా సేవలోనే ఉన్నారు. మరి ఇంకొక విచిత్రం ఏం తెలుసా ప్రియులారా, వారి యొక్క ఆడపిల్లగాళ్ళు మళ్ళీ బయటికి కూడా పంపాల. అక్క ఆతిలోనే అక్క పిల్లగాడు, ఇటు తమ్ముడు పిల్లగాడు, ఇటు అక్కడే ఇంకే వివాహం కూడా ప్రియుల బయట అక్కడ లేదాడ ప్రియులారా. వారు అక్క అక్క బిడ్డనే ఆ అక్క బిడ్డనే ఇచ్చేది, ఇటు చెల్లి బిడ్డనే ఇచ్చేది, ఇటు వీళ్ళు కూడా సేవే. మళ్ళీ ఎంత చక్కగా వాళ్ళు సేవ చేస్తున్నారంటే పిల్లలు. ఈరోజు మన కుటుంబంలో ఉందా, నా కొడుకుని సేవ సేవకుని చెయ్యాలి, నా బిడ్డని సేవకుని చెయ్యాలి, మంచిగా పరిచయం చేయాలి అని ఆశ ఉందా? ఏ లేదు. నా కొడుకు హైటెక్, నా కొడుకు బీటెక్, నా కొడుకు లాయరు, పోలీసు, కలెక్టర్, ఇంజనీర్, ఇవన్నీ చదివించి చదివించినాక ఏం చేస్తారు సార్? ఒక్కసారి పోతరు ఆడిపోయి కూర్చొని చేసి అనాథ ఆశ్రయంలో వేస్తారు. ఈరోజు అట్నే ఉన్నాయి. ఏం చదివితరికి తెసిపోయి తల్లులు వేస్తున్నారు ఆడ. అందుకనే ముందుగానే ఆమె డబ్బులు ఉంటే మీ పేరు మీ బ్యాంకులు వేసుకుని హాయిగా ఉండండి. కొడుకుల బిడ్డల్ని నేను నమ్మాలి నమ్మొద్దని చెప్పట్లేదు, కానీ ప్రకృతి అట్ట పనిచేస్తుందంట. ప్రకృతి కాదు, మన బుద్ధులు అట్ట ఉంటుంది, మనుషుల బుద్ధులు. అందుకనే లోక మర్యాదను మనం అనుసరించొద్దు ప్రియులారా. ఇంకోటి ఏమన్నారు, మీరు రూపాంతరము చెందాలి. రూపాంతరం అంటే ప్రియులారా, నిన్ను చూస్తే దేవుని చూసినట్టు ఉండాలి, నిన్ను చూస్తే దేవుడు కార్యాలు చూసినట్టు ఉండాలి ప్రియులారా. అలా ప్రవర్తన మనం కలిగి ఉన్నప్పుడు బైబిల్లో చెబుతుంది ప్రియులారా, అడుగుడు మీకు ఇదంతా చేసినాక అడిగితే అప్పుడు ఎత్తరు.
ఇయ్యబడును,
అడుగుడు మీకు ఇవ్వను.
ఇయ్యబడును.
అడిగితే ఆయన ఇయ్యాలంటే ఇంత ఉంది ప్రాసెస్. మన శరీరంలో మన అవయాలే చాలా పరిశుద్ధమైంది. అప్పుడప్పుడు ఏంది ఇంత కనపడి హఠాత్తుగా సరిపోయాడు అంటే గుండెపోటు వచ్చింది. గుండెపోటు ఎట్లా వచ్చింది? గుండెపోటు ఏమంటావు? ఆటో అటాక్ వచ్చిందంట. ఆటో అటాక్ ఎట్లా వచ్చిందంట? బటన్ నొక్కిండాడ. ఆడ బటన్ నొక్కితే పని చేసిద్దా? నేను స్విచ్ బంద్ చేస్తే బల్బు పెరిగిద్దా? నువ్వు బల్బులో ఏలు పెట్టినా కానీ అది ఎలగదు. స్విచ్ ఉంది మనకి, మనందరికి ఒక స్విచ్ పెట్టిన దేవుడు. ఆయన ముందు చూసిన చేపు చూస్తారు, చూసిన చేపు చూస్తారు చూస్తారు. ఒక్కసారి స్విచ్ నొక్కింది అనుకోండి, లైట్ ఎలగదు. లైట్ ఎలగదంటే ఏంది? నీ అవయాలన్నింటిని కూడా పనిచేయవు. అందుకనే కదండి ఒక నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకుంటుంది ఈ గుండె. ఒక్క నిమిషానికి ఈ డెబ్బై రెండు సార్లు కూడా ఎట్ట కొట్టుకుంటుందని ఒక్కసారి ఊహించండి. అసలు ఈ గుండె ఎట్ట కొట్టుకుంటుంది?
ఈ గుండె కొట్టుకోవటం వల్ల బెడ్ సర్కిల్ అంతా మెదడుకెట్ట వెళ్ళిపోతుంది, నరాలకెట్టొస్తుంది, కాళ్ళకెట్టొస్తుంది, చేతులకెట్టొస్తుంది. ఏమండి మనకి ఈ యొక్క పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కొద్దిగా మనకు తెలుస్తుంది, కానీ ఈ అవయవాల గురించి అంతకుముందు తెలిసిందండి. పరీక్షలు కానీ ఈ స్కానింగ్లు కానీ ఎక్స్రేలు తీస్తే కానీ ఇలా ఆరు నెలలు కాలేదు కానీ అబ్బాయి అమ్మాయి చూడని అల్లో టీవీలో పెట్టి చూపిస్తున్నారు గర్భిణీ స్త్రీని. మరి అంతకుముందు అసలు ఆ పిల్లలు కానీ పిల్లలు కానీ ఎట్టా ఎదుగుతున్నారో అర్థమవుతుంది. మన మా తమ్ముడికి అబ్బాయి పుట్టిండు, వాడిని చూస్తే మొత్తం మా ఊరిని చూసినట్టే ఉంది. ఆ పోలికలు కూడా చూడండి అండి. అసలు ఇదంతా చూస్తే భయం కావట్లేదు మనకి. ఎక్కడ ఆగిపోయినా ఏమన్నా ముళ్ళు గడియారం చూడండి, అది అలా సెల్లు సెల్లు తీస్తే అది తిరిగిద్దా, నువ్వు చేయి పెట్టి తిప్పితే తిరిగిద్ది. మంది కూడా అదే పరిస్థితి కదా. అంటే మనం ఎందుకు ఇంకా కాపాడుతున్నా ఇంకా ప్రేమిస్తున్నంటే మార్పు చెందాలని ఆయన అవకాశం ఇస్తున్నాడు, ఆయన సమయిస్తున్నాడు. కాబట్టి దయచేసి మారు మనసు పొంది పాపాలు ఒప్పుకొని బాప్టిజం తీసుకొని దేవుడు రాజ్యంలో దేవుడు నీతిని ధరించుకొని దేవుడికి ఇష్టమైన బిడ్డలకు మనం జీవిద్దాం. దేవుడు ఇటు మాటలు మీ హృదయంలో భద్రపరిచి మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అన్నయ్య మధ్యలో మరి రావరన్న గారు రొట్టె కొరకు చెప్పబడ్డ వాక్యం కొరకు ప్రార్థన చేస్తారు.